హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఇదివరకటి వీడియోలో చెప్పాను కదా, మా కో బ్రదర్ వాళ్ళు వైజాగ్ నుండి వచ్చారని. వాళ్ళు వన్ వీక్ పాటు హైదరాబాద్ లోనే మాతో పాటు ఉండేసరికి ఫుల్ గా ఎంజాయ్ చేశాం. అయితే ఇది వాళ్ళది లాస్ట్ డే అండి హైదరాబాద్ లో. కాబట్టి అందరం కలిసి అర్లీ మార్నింగ్ చిలుకూరు దేవస్థానానికి అయితే బయలుదేరి వచ్చేసాం. మనందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, హైదరాబాద్ కి ఎవరు వచ్చినా సరే చిలుకూరు దేవస్థానాన్ని దర్శించుకుంటా తిరిగి వెళ్ళరని. ఇంక మొత్తానికి ఇక్కడ టెంకాయ తులసిమాలలు తీసుకున్నాక గుడి దగ్గర ప్లాస్టిక్ కవర్స్ నిషేధం అని తెలిసాక ఈ విధంగా క్లాత్ బ్యాగ్స్ లో టెంకాయ తులసిమాలలు వేసుకొని గుడి లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టు స్థలంలో ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా స్మరించుకుని టెంకాయ కొట్టాక ఆ స్వామివారి కుంకుమ కూడా అందరూ పెట్టుకున్నాక శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద అంటూ ఆ గోవిందనామాలను చెప్పుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమస్కరించుకున్నాక అక్కడ ఉన్న విభూతిని కూడా నుదుటిని ధరించి అదే ప్రాంగణంలో కొలువుదీరిన ఆ పరమశివుణ్ణి కూడా దర్శించుకున్నాక గుడి ప్రాంగణంలోనే కూర్చొని ఆ స్వామివారికి సమర్పించిన టెంకాయని మేమందరం మహాప్రసాదంలా స్వీకరించి కాసేపు అక్కడే ప్రశాంతంగా గడిపాక పక్కనే ఉన్న ధ్వజస్తంభాన్ని కూడా దర్శించుకుని నమస్కరించుకున్నాక యాత్రకు వచ్చి పాత్రనైనా కొనుక్కోవాలి అనే సామెతని సార్థకం చేసుకోవడానికి మా ఇంట్లో ఆడవాళ్ళంతా షాపింగ్ పనిలో బిజీ అయిపోయి వాళ్ళకు కావలసిన కొన్ని వస్తువులనైతే కొనుక్కున్నాక మా అమ్మాయి తన వేర్లకి పంచలోహాల ఉంగరాల్ని ధరించి కాసేపు మురిసిపోయాక అందరం మర్చిపోయిన ఆకలి తిరిగి గుర్తొచ్చేసరికి అక్కడ దగ్గరలోనే ఉన్న ఉడిపి హోటల్కి వెళ్ళి ఎవరికి కావలసిన టిఫిన్స్ అంటే పూరి, వడ, ఇడ్లీ, మసాలా దోశ ఇలాంటివన్నీ ఆర్డర్ చేసుకున్నాక తృప్తిగా టిఫిన్ తినేసి టీ తాగాక గోవిందా గోవిందా అంటూ హ్యాపీ హ్యాపీగా ఇంటికైతే బయలుదేరిపోయాం.